హాయ్ అండి, అందరికీ నమస్తే. This is Lakshmi Prasanna. Welcome to our channel. మీ అందరి కోసం ఈరోజు వారాహి అమ్మవారి పూజ సింపుల్గా ఏ విధంగా చేయాలో చెప్తాను. కొంతమంది నాకు కామెంట్ చేస్తున్నారనమాట, ఇన్స్టాగ్రామ్లో చాలామంది అడుగుతున్నారు, అమ్మవారి పూజ సింపుల్గా ఏ విధంగా చేయాలో చెప్పండి అక్క అని. వాళ్ళ కోసం ఈరోజు వారాహి అమ్మవారి పూజ విధానం. వారాహి అమ్మవారు రాత్రి దేవత అన్నమాట. ఈమెను ఎక్కువగా నైట్ టైమే పూజిస్తారు. మార్నింగ్ టైం కూడా పూజించవచ్చు, కానీ నైట్ టైము అమ్మవారి శక్తి అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంకా అమ్మవారికి ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు వస్తాయన్నమాట. గుప్త నవరాత్రుల్లో అమ్మవారి శక్తి ఇంకా మనకి చాలా దగ్గరగా ఉంటుంది. గుప్త నవరాత్రుల్లో అమ్మవారిని కనుక మనం పూజించినట్లయితే మనకి ధర్మబద్ధమైన కోరికలు ఏవైనా సరే ఖచ్చితంగా నెరవేరుతాయన్నమాట. అమ్మవారిని గుప్త నవరాత్రుల్లో ఏ విధంగా పూజించాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రస్తుతం అయితే నేను సింపుల్గా వారాహి అమ్మవారిని మనం నిత్యం ఏ విధంగా పూజించుకోవాలనే దాని మీద వీడియో చేస్తున్నాను. శ్రీ వారాహ్యై నమః పాదౌ పూజయామి. భక్తోపద్రవనాశిన్యై నమః గుల్ఫౌ పూజయామి. పీఠాత్మికాయై నమః జానుని పూజయామి. ఉన్మత్త భైరవాంకాస్తాయై నమః ఊరుం పూజయామి. సింహవాహనాయై నమః కటిం పూజయామి. నీలస్యాయై నమః నాభిం పూజయామి. పంచమ్యై నమః ఉదరం పూజయామి. పరమేశ్వరవల్లభాయై నమః హృదయం పూజయామి. ఘనస్తన సమోపేతాయై నమః స్తనౌ పూజయామి. ముసలధారిణ్యై నమః భుజద్వయం పూజయామి. భక్తానాం అభయప్రదాయై నమః కంఠం పూజయామి. క్రోడననాయై నమః ముఖం పూజయామి. సునాసికాయై నమః నాసికాం పూజయామి. కపిలలోచనాయై నమః నేత్రే పూజయామి. చింతితార్థప్రదాయిన్యై నమః కర్ణౌ పూజయామి. అశుభవారిణ్యై నమః లలాటం పూజయామి. వరాహవదనాయై నమః శిరః పూజయామి. శత్రునాశిన్యై నమః సర్వాణ్యాని పూజయామి. మొదట అమ్మవారిని అక్షింతలు పూలతో ఈ విధంగా పూజించిన తరువాత నేనైతే కుంకుమ పూజ చేస్తానండి అమ్మవారికి. అష్టోత్తర శతనామావళి ఉంటుంది, అది కూడా మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. అష్టోత్తరం చదువుకోండి, లేదంటే అమ్మవారి 12 నామాలు ఉంటాయి, ఎంతో శక్తివంతమైనవి. అవి రెండు నేను చదివి వినిపిస్తాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది చదువుకోండి. మొదట 12 నామాలు చూద్దాము. నెక్స్ట్ వీడియోలో అమ్మవారి అష్టోత్తర శతనామావళి సపరేట్గా పెడతాను. ఈ 12 నామాలతో అమ్మవారికి మనము కుంకుమ పూజ చేసుకోవచ్చు ఈవినింగ్ టైంలో. ఓం పంచమ్యై నమః, ఓం దండనాదాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం వారాహ్యై నమః, ఓం పోత్రిణ్యై నమః, ఓం శివాయై నమః, ఓం వార్తాళియై నమః, ఓం మహాసేనాయై నమః, ఓం ఆజ్ఞచక్రేశ్వర్యై నమః, ఓం అరిగ్నే నమః.
ఈ విధంగా అమ్మవారి 12 నామాలతో కుంకుమ పూజ చేసుకుని అమ్మవారి ప్రేమను పొందండి. మీకు నైట్ టైం అయితే ఎక్కువగా అమ్మవారి శక్తి అద్భుతంగా పనిచేస్తుంది. ఈవినింగ్ 6 తర్వాత పూజ చేసుకోండి. వారాహి అమ్మవారి అష్టోత్తర శతనామావళి, ఇంకా వారాహి స్తుతి, వారాహి అమ్మవారి కవచం, ఇవి మూడు కూడా మనకి ఒక రక్షణ కవచంలా పనిచేస్తాయన్నమాట. ఈ మూడు కలిపి కనుక మనం చదివితే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి అమ్మవారి శక్తి. నెక్స్ట్ వీడియోలో వారాహి అమ్మవారి కవచము, అష్టోత్తర శతనామావళి, స్తుతి చదివి వినిపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో ఇంకొకరికి చేరుతుంది. దానివలన వాళ్ళు కూడా అమ్మవారిని పూజించుకునే అవకాశం కలుగుతుంది. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye, take care friends.